కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని ఎంఎంఎస్ ఆఫీస్ వద్ద రైతు సాధికార సంస్థ ఆధ్వర్యంలో ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల స్టాల్ ఏర్పాటు చేశారు. ఏపీఎం సత్యమ్మ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఏటీఎం మోడల్ ద్వారా పండించిన రసాయన రహిత ఉత్పత్తులను విక్రయించడానికి ఉంచారు. ఏపీఎం సత్యమ్మ మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయంతో ఆరోగ్యంగా ఉండేందుకు సహజ ఎరువుల వాడకాన్ని ప్రోత్సహించాలన్నారు. యూనిట్ ఇన్ఛార్జ్ రాజ్యం రైతులు 20 సెంటర్లో ఏటీఎం మోడల్ అమలు చేస్తే తక్కువ పెట్టుబడితో నిరంతర ఆదాయం సాధించవచ్చని తెలిపారు. వేసవి కాలంలో భూమి సారవంతంగా ఉండేందుకు పిఎండిఎస్ విధానం ఉపయోగకరమని వివరించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు సతీష్, తాయన్న, కృష్ణయ్య, హనుమంతు, భీమరెడ్డి, అనిమేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ముఖ్యంగా ఏమంటే దీంట్లో రెండు రకాలు ఉంటాయి, సేంద్రియ ఎరువులు, రసాయనిక ఎరువుల గురించి మనం మాట్లాడుకుంటే, సేంద్రియ ఎరువులు అంటే మనము
కషాయాలు,
రసాయనాల ద్వారా తయారు చేసినటువంటి ఎరువుల ద్వారా పంటలను పండించడం జరుగుతుంది. దీన్ని మనం ఉపయోగించడం వల్ల మన యొక్క ఆరోగ్యాలు బాగుంటాయి. అదే రసాయనిక ఎరువుల ద్వారా పండించినటువంటి పంటలను తీసుకుంటే మాత్రము మనకు బీపీ, షుగరు, తర్వాత థైరాయిడ్ ఇలాంటి జబ్బులు చేయడం జరుగుతుంది. వాటినన్నింటిని మనము నివారించాలంటే మనము సేంద్రియ ఎరువులను పండించి మన ఇంటి దగ్గరనే.
నమస్కారం, నా పేరు రాజ్యం, కోసిగి మండలంలో ఎంసీఆర్గా పనిచేస్తున్నాను. మేమేంటంటే మా గ్రామాలలో వేసుకున్న ఏటీఎం మోడల్ ద్వారా, ఏ గ్రేడ్ మోడల్ ద్వారా పండించిన ఈ కూరగాయలు తీసుకొని రావడం జరిగింది. గ్రామాల నుండి దుద్ది, కోలంపేట, అర్లబండ, తర్వాత తుంగలూరు, మాకు 9 గ్రామాలు ఉన్నాయి. ఈ 9 గ్రామాల నుండి మేము సేకరించుకొని ప్రతి సోమవారం రోజు కూడా మేము స్టాల్ ఏర్పాటు చేసుకుంటున్నాము. దీని ద్వారా ఏంటంటే మేము ఓన్లీ కషాయాల ద్వారానే ఈ కషాయాలు స్ప్రే చేస్తాము. ఏమొచ్చినా కూడా ఈ కషాయాలు తయారు చేయడానికి మాకు ప్రత్యేకంగా మాకు ఎల్పిఎఫ్ షాపు కూడా పెట్టుకున్నాము కోలంపేటలో. ఆ షాప్ నుండి మాకు ఈయన రామంజీ అని ఇతను తయారు చేసి అందరికీ సరఫరా చేస్తూ ఉంటా ఉన్నాడు. తర్వాత ఇంకొకటి ఏంటంటే మేము సీడ్స్ కూడా చేనులలో రైతులకి విత్తనాలు 25 నుండి 35 రకాల, 30 రకాల వరకు మేము ఒక్కొక్కటి 16 కేజీలు తీసుకొని విత్తనాలు ఒక్కొక్క రైతుకి పిఎండిఎస్ భూమి ఖాళీగా ఉంచకుండా ఆ భూమిని మొలకల ద్వారా దానికి పెంచిన మల్చింగ్ ద్వారా ఉంచడానికి కోసమని, భూమి ఎండకి తగలకుండా ఉండడం కోసమని ప్రీ బాండ్ సోయింగ్ అని చెప్పి, డ్రై సోయింగ్ అని, ఆర్టీఎస్ అని మేము రైతులకి మోటివేషన్ చేసి ప్రతి గ్రామంలో వెళ్ళి మా సిబ్బంది అందరూ.